Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్, ఎప్పుడైనా ఎవరితోనైనా ఎక్కువ చనువుగా ఉండొచ్చా, ఎక్కువ క్లోజ్ అయిపోయి వాళ్ళకి రహస్యాలన్నీ చెప్పచ్చా ఎవరితోటన్నా, ఆ దాని గురించి మాట్లాడుకుందాం. కొంచెం డీటెయిల్గా అన్నీ మాట్లాడుకుందాం. అసలు మీరు మీరు ఎవరైనా ఎక్కువ చనువుగా ఉండి ఎవరితోనైనా మాట్లాడుతున్నారా అలాగా, దానివల్ల లాభాలా నష్టాలా, ఇవన్నీ తెలుసుకుందాం. ఎక్కువ మాట్లాడడం వల్ల, అంటే ఎక్కువ చనువుగా ఉండి ఎక్కువ క్లోజ్గా ఉండి మాట్లాడితే లాభమా నష్టమా తెలుసుకోవాలి కదా మరి. పదండి వీడియోలోకి. Welcome అండి. చెప్పాను కదా, ఎక్కువ చనువు is equal to ఎక్కువ బాధ అంతే. ఎప్పుడైనా కూడాను అనుకుంటాం వీళ్ళు బాగా క్లోజు, మనకి అన్నీ, మనకి వీళ్ళు ఏమీ అపకారం చేయరు, వీళ్ళు చాలా మంచి వాళ్ళు, వీళ్ళతో మాట్లాడుదాం మాట్లాడతాం, నిజమే. కానీ ఏ టైంకి ఎవరి బుద్ధి ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. మన బుద్ధే మనకు ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడు ఎక్కువ క్లోజ్గా ఉన్న వాళ్ళు రేపొద్దున మనకు చెడ్డ అయిపోవచ్చు, వాళ్ళు మంచిగా ఉండొచ్చు, మనకే నచ్చకపోవచ్చు, మనం ఏదో మాట అంటాం. అన్నప్పుడు వాళ్ళకు ఎన్నాళ్ళు భరిస్తారు, ఒక రోజు మాట అంటే రెండు రోజులు అంటే, తర్వాత వాళ్ళు ఏంటంటారు, అవి మనం చె క్లోజ్గా ఉన్నప్పుడు చెప్పిన రహస్యాలన్నీ అందరికీ బట్టబయలు చేస్తారు. దానివల్ల ఏంటంటే ఎక్కువ బాధ వస్తుంది. మనుషుల యొక్క సంబంధాలు గట్టిగా బలంగా ఉండాలంటే మనుషులందరికీ ఒక గీత అంటూ ఉండాలి. వాళ్ళకి మనకి మధ్యన ఒక గీత పెట్టుకోవాలి. ఎవరితోనైనా ఎక్కువగా చనువుగా ఉన్నాం అనుకోండి, ఎక్కువగా మాట్లాడనుకోండి, మనకు విలువ తగ్గి మన గౌరవం తగ్గిపోతుంది, బాధలు ఎక్కువ అవుతాయి, మన విలువ కూడా తగ్గిపోతుంది, మనసుకి గాయం అవుతుంది, ఇలా ఎన్నో సమస్యలు వస్తాయి. అందుకని ఎవరితో ఎవరితోటైనా ఒకరితో ఒకళ్ళు ఉండాలంటే ఉందాం క్లోజ్గా. ఎంతవరకు ఓ హద్దు పెట్టుకోవాలి. హద్దు దాటి వాళ్ళు ఇటు రాకూడదు, మనం అటు వెళ్ళకూడదు. ఆ హద్దులో ఉన్నంతకాలం ఎవరితోటైనా సంబంధ బాంధవ్యాలు చాలా బాగుంటాయి. ఆ హద్దు ఏ రోజైతే దాటుతామో ఆ రోజు నుంచే మన కష్టాలు మొదలవుతాయండి. మనం అంటే మనసు ఓపెన్గా ఉండి మాట్లాడాలి ఫ్రెండ్స్ తోటి, దగ్గర వాళ్ళతోటి అంటాం, నిజమే ఉండాలి. ఇప్పుడు ఇల్లు ఉందండి, ఓపెన్గా ఉంటే బాగుంటుంది, గాలి వెలుతురు వచ్చి. అలాగే తాళం లేని ఇల్లు ఉందనుకోండి, సేఫ్టీ అది. తాళపు తాళం వేయాలి, గడి గడి పెట్టాలి, తాళం వేయాలి, అప్పుడే అది సేఫ్టీ. మనం కూడానండి అవతల మనిషితో క్లోజ్గా ఉండాలి, ఓపెన్గా ఉండాలి, కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, మితిమీరి వెళ్ళకూడదు. ఎవరితో ఎప్పుడూ ఎక్కువగా చనువుగా ఉండకూడదు. ఎందుకో తెలుసుకుందామా? ప్రారంభంలో అంటే స్టార్టింగ్లో వాళ్ళు మనం చాలా చనువుగా ఉన్నట్టు ఉంటాము, ఉండేసరికి వాళ్ళు ఎక్కువ గౌరవిస్తారు మనల్ని. మనకి ఎక్కువ విలువైన వాళ్ళు గాను మనకి ఎక్కువ విలువిచ్చి మనతో చాలా క్లోజ్గా ఉండడం మొదలు పెడతారు వాళ్ళు కూడా. అలానే ఎక్కువ కలిసి ఎక్కువగా ఉండి మన విషయాలన్నీ వాళ్ళకి, వాళ్ళ విషయాలని మనకి చెప్పుకున్నాం. ఎక్కడో ఎప్పుడో చిన్న తేడా వస్తుంది, మీరు లేకపోతే రాలేదు, ఏదో కొన్ని సమస్యలు, లేకపోతే మీకు అతని ప్రవర్తన నచ్చకపోవచ్చు, అతను ఏదో మిమ్మల్ని హర్ట్ చేసే మాట నచ్చు, అతనంటే ఆ మనిషి ఎవరో అని, ఆ మనిషి లేదు అంటే మీకు మిమ్మల్ని చిన్న కొంచెం అగౌరవపరిచేటట్టు మాట్లాడవచ్చు, మీ విలువను తగ్గించవచ్చు, ఇలా రకరకాలు ఉండి అప్పుడు మీరేం చేస్తారు, కొంచెం దూరం అయిపోదాం అనుకుంటారు, ఆటోమేటిక్గా దూరం అయిపోతారు.
అయిపోయేసరికి అతను ఆ ఉద్దేశంతో మిమ్మల్ని గౌరవపరచాలని ఏమి అండు, మామూలుగా ఏ క్యాజువల్గా మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో అంటాడు. అదన్నీ కూడా మన మీదే మనం వేసేసుకొని, నన్ను ఇలాగన్నాడు, నేను అన్నీ చెప్పుకోబట్టే వాళ్ళకి చులకన అయిపోయాను అని మనం అనుకొని మనం దూరం ఉంటాం. ఏంటంటే ఇద్దరిది స్థాయి విడిపోతుంది అక్కడికి. స్నేహబంధం అన్నది కొంచెం దూరం అయిపోతుంది. స్నేహబంధమైనా ఏ బంధమైనా కూడా అంత చనువు కాస్త కొంచెం దూరం అవుతుంది. ఆ కొంచెం దూరం అవతల వాళ్ళు అడుగో యువతల వాళ్ళు ఒక అడుగో వేస్తే పర్వాలేదు, క్లియర్టీగా క్లియర్గా మాట్లాడుకుంటే. కానీ ఎవరు ఎవ్వరు అనుకుంటాం మా మనసు విప్పి మాట్లాడేసుకున్నాం మాకే ప్రాబ్లమ్స్ లేదు, కానీ ఎక్కడో మూల ఓ శంక ఉండిపోతుంది, నిజం అవునా కాదా అవునా కాదా అని. అందుకని మళ్ళీ ఉండిపోవడం వల్ల ఏంటంటే ఎప్పటికీ మనకి వాళ్ళకి ప్రాబ్లమ్స్ అంటే బయటికి కనిపించాం, మనసులో చిన్న చిన్న అనుమానాలు భయాలతోటే ఉంటాం. కాబట్టి దీన్ని బట్టి మనకు తెలిసిందంటే మన విలువ కొంచెం దూరంలోనే ఉంది అనే సత్యం తెలుసుకుంటాం. తర్వాత ఏంటంటే ఎక్కువ చనువుగా ఉండడం వల్ల చెప్పాను కదా, వ్యక్తిగత విషయాలు, సొంత విషయాలు, చెప్పకూడని విషయాలు, చెప్పవలసినవి ఇవి అవి ఏం లేదు అన్నీ చెప్పిస్తాం. చెప్పేసరికల్లా ఏముందండి, అది ఒక కత్తి లాంటిది అనమాట. అది చెప్పిన మాటలనే ఒక కత్తి లాంటివి. ఆ కత్తి తిరిగి మన మీదే ఉపయోగిస్తారు అవతల వాళ్ళు. ఒక టైం చూసి వాళ్ళకి నచ్చినట్టు మనం ప్రవర్తించకపోయినా, వాళ్ళకి కావాల్సినట్టు మనం ఉండకపోయినా, లేదు వాళ్ళకి వాళ్ళ అవతల వాళ్ళు ఇంకా ఇంకో మూడో వ్యక్తి ఇంకోళ్ళు ఇంకోళ్ళు దొరికారు అనుకోండి. కొంతమంది ఏంటంటే కొత్త వ్యక్తి రాగానే పాత వ్యక్తులు వదిలేస్తారు. అలా వదిలేసిన ఇలాగేంటవుతుందంటే ఆ కత్తిని మన మీదే ఉపయోగిస్తారు. అంటే మనం చెప్పిన మాటలే మన మీద మనకి నువ్వు ఇలాగా అలాగా అని మనని మాటలతో అని చిత్రహింస పెట్టి మనం చాలా బాధలు పెడుతూ చిన్న చూపుగా చూస్తూ అగౌరవపరుస్తూ మన విలువలను తగ్గిస్తూ ఉంటారు. అందుకని ఎవరితోనా మాట్లాడండి, ఎక్కువ మాట్లాడండి, క్లోజ్గా ఉండండి, కానీ అన్ని విషయాలు చెప్పకండి. పది శాతం ఇరవై శాతం మన విషయాలు మన దగ్గరే ఉంచుకోవాలి. కొన్ని చెప్పకూడని విషయాలు ఉంటాయి ఎవరితోటి. నువ్వు కొన్ని మన మనసులో ఉన్న విషయాలు ఉన్నాయి చూసారా, మనతోటే సమాధి చేసుకోవాలి. ఎట్టి మనం చచ్చి మనం చచ్చిపోతున్నాం కదా అని ఎవరికో చెప్పడం, లాస్ట్ దిశలో ఉన్నాం కదా అంటే మనం చనిపోయి కూడా మన మీద చెడుగా చెప్తారు. అయితే మంచి చెప్తారా అంటే మంచి చెప్తారని ఆశ ఇచ్చేస్తూ ప్రాణం వదలను వేరు. కానీ తర్వాత కూడా ఇలా చేశారు అలా చేశారు, వాళ్ళు ఇది ఉంది, వాళ్ళ వాళ్ళ జీవితంలో ఈ రహస్యం ఉంది, చచ్చిపోతూ నాకు చెప్పారు, ఇలా రకరకాలుగా క్రిటిసైజ్ చేసుకుంటారు మన తర్వాత కూడా. అదే మనకు తెలిసి వస్తుందా అండి అని చెప్పి తెలిసి వచ్చినా రాకపోయినా ఎందుకు చెప్పాలో చెప్పండి పక్క. అసలు ఫస్ట్ మనకు కొన్ని అంటూ మనకు కొన్ని ప్రైవేట్ ఉంటాయి, అవి మనలోనే మనం ఉంచుకోవాలి తప్ప వాళ్ళకి ఎట్టి వసలు ఎవరికీ చెప్పకూడదు.
వాళ్ళతో ఎంతసేపు అన్నా మాట్లాడండి, ఎన్నన్నా మాట్లాడండి, కానీ కొన్ని విషయాలు మీ మనసులో మీరే ఉంచుకోవాలి, ఎవ్వరికీ చెప్పకూడదు. ఎక్కువ ఇంకో వ్యక్తితో మన విషయాలు షేర్ చేసుకుంటూ ఉన్నామండి, వాళ్ళు మన మీద ఎక్కువ ఆశతో ఉంటారు. అంటే వాళ్ళు ఏవో ఎక్కువ అంచనాలు మన మీద వేసుకొని ఎక్కువ ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళకి జరగలేదు అనుకోండి, అప్పుడు వాళ్ళకి మన మీద కోపం, అనర్థాలు, ఆ కోపం లేక కోపంతో ఎన్ని చెయ్యాలో అన్నీ చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. మనకి వాళ్ళకి ఎన్నో అపార్థాలు మొదలవుతాయి అన్నమాట అప్పటి నుంచిను. కాబట్టి ఎప్పుడూ పరిమితంగా ఉందనుకోండి సంబంధ బాంధవ్యాలు మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాయి, మనం ఎంతో సంతోషంగా ఉండగలుగుతాము. కాబట్టి బంధాలు ఎప్పుడూ పరిమితంగా ఉండాలి, ఆరోగ్యం కోసం, సంతోషం కోసము. దీని చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తానండి. ఒక ఇద్దరు వ్యక్తులతోటి, ఒక ఇద్దరు వ్యక్తులు ఒకరితో ఒకరు చాలా చనువుగా ఉంటూ ఉంటారు. ఉంటే రోజు ఒకరికొకరు ఫోన్లు చేసుకుంటారు. ఒకరోజు ఇప్పుడు నేనే ఉన్నాను, నా ఫ్రెండ్ ఇంకొక ఆవిడ ఉంది, రోజు ఫోన్లు చేసుకుంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం. ఆవిడ ఫోన్ చేసిన రోజు నేను చాలా బిజీగా ఉండి ఫోన్ ఎత్తలేకపోతాను. ఆవిడేమనుకుంటుంది, అబ్బో దీనికి చాలా గర్వం పెరిగిపోయింది, ఇదేమిటి దీంతో ఇలాంటిది అలా అంటే మనం చెప్పుకున్న కష్టాలన్నీ దా తలచేసుకుని ఆవిడ అలాంటి దానికి నేను ఫోన్ చేయడం ఏంటి, దానికి విలువ, దానికి నేను ఇంత గౌరవం ఇవ్వడం ఏంటి, ఇంత విలువ ఇవ్వడం ఏంటి, అనవసరం, దాన్ని దూరంగానే ఉంచాలి అని అపార్థం చేసుకుంటారు. అయ్యో వాళ్ళు ఎందుకు ఎత్తలేదో, ఏ సమస్యలు ఉన్నారో, ఒంట్లో బాగుందో లేదో అని తొందరగా ఎవ్వరూ అనుకోరండి. ఇలాగే అనుకొని అవతలి వ్యక్తిని దూరం చేసేసుకుంటారు. అది ఎందుకు? మనం ఇచ్చిన చనువు వల్లే, మనం నెత్తిక్కించుకున్నాము, మన చనువు వల్లే వాళ్ళు అదే మాటల్ని మన మీద కత్తిలాగా ఉపయోగిస్తున్నారు. అదే మనం మొదటి నుంచి మితంగా ఉన్నాం అనుకోండి, ఈ పరిస్థితి ఇంతవరకు రాదు కదా, ఎక్కడిదక్కడే కట్ అయిపోతుంది. అంటే వాళ్ళు ఈవిడ ఒక్కసారి ఎత్తదిలే, ఇంతే లేను, ఫోన్ లేను ఏదో అనేసుకుంటారు. కానీ ఇలా ఇన్ని మాటలు మన మీద అని తిరిగి ఆ మాటలన్నీ మన మీదే ప్రయోగించాలని ప్రయత్నం చేయరు. ప్రయోగం చేయరంటే ఎందుకు చేయరు? మనం మన రహస్యాలు చెప్పలేదు, వాళ్ళు ఏమిడొచ్చి మన మీద ప్రయోగం చేస్తారు, ఏమీ చేయరు. మనం మితంలోనే ఉంటాం కాబట్టి. అయితే మీరు అనుకోవచ్చు ఎలా దూరంగా ఉంచుకోవాలి, ఎలా చేయాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, కొన్ని పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఎవరినైనా ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచాలి. మాట్లాడండి, నమ్మండి, చెయ్యండి, కానీ కొన్ని విషయాలకి ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచితే, మాట్లాడితే వాళ్ళకి మర్యాద ఇస్తే వాళ్ళు మనకు మర్యాద ఇస్తారు, వాళ్ళకి గౌరవం ఇస్తే మనకు గౌరవం ఇస్తారు. అంతవరకే ఉండండి, ఇవన్నీ ఇంత క్లోజ్ అవ్వక్కర్లేదు. రెండో పాయింట్ ఏంటంటే, కలిసినప్పుడల్లా ప్రతీది అంటే ప్రతీదీ అంటే హాయిగా మాట్లాడండి, చాలా సంతోషంగా. అక్కర్ మనకేంటి వాళ్ళకి మనకి సంబంధం లేదు, మూడో వ్యక్తులకు కూడా వ్యక్తుల మీద కాకుండా జనరల్ టాపిక్స్ మాట్లాడుకోండి, సరదాగా సంతోషంగా కలిసినప్పుడు మనస్ఫూర్తిగా మాట్లాడండి. కానీ మీ విషయాలు ఏవి కూడా, పర్సనల్ విషయాలు ఏవి కూడా చెప్పొద్దు.
ఎప్పుడు కూడానండి మన సమయాన్ని, మన శక్తిని, మన మనస్సుని కూడా ఒక డెడ్లైన్ పెట్టుకోవాలి, ఒక బౌండరీలా పెట్టుకోవాలి. పెట్టుకొని అది దాటి దా వెళ్ళి వాళ్ళతో ఎక్కువగా చే ఎక్కువసేపు ఏవి చేయకూడదు. ఎక్కువ మాట్లాడడం కానీ, ఎక్కువ టైం ఎక్కువసేపు మాట్లాడడం కానీ ఇంకొకరితో కూర్చొని ఇంకోళ్ళం అక్కర్లేని మాటలు వచ్చి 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 ఏవేవో మాటలు వచ్చేస్తాయి. అవే మనకి చాలా ప్రమాదకరమైన మాటలు అవుతాయి. కాబట్టి ఎక్కువసేపు ఎవరితోటి మాట్లాడకూడదు. కొంచెంసేపు మాట్లాడేసి ఓకే నాకు పని ఉంది బాయ్ అని చెప్పచ్చు. ఫోన్లో అయినా అంతే, పర్సనల్గా అయినా అంతే. ఎంత మాట్లాడాలో, ఎంత టైం మాట్లాడాలో అంత టైంలో మాట్లాడి మనం బౌండరీ గీసుకొని అంతకన్నా ఎక్కువ మాటలు మాట్లాడకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత అండి, ఏదైనా ఎవరితోటైనా కాదు అని అనడం నేర్చుకోండి. కొంతమంది నో చెప్పం, మొహమాటాలు ఎక్కువ. వాళ్ళు ఏదన్నా అనేది ఊ ఊ అంటాం, మనకి చేతకాకపోయినా చేయడానికి రెడీ అవుతాం. ఎన్నో సమస్యలు మన పీకలకి చుట్టుకుంటాం. అలా కాకుండా ఏదో సామెతం చేశారా, అంచె నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. అంటే అవన్నీ అయిపోయాక అప్పుడు మాటలు పడ్డాం కన్నా ముందే ఓ మాట లేదు నా వల్ల కాదు అని ఒక్క మాట అనుకోండి, ఓ మాట అనుకోండి, చీ దిస్ మొహమాట లేకుండా చెప్పేసింది అయిపోయిందని. అదే లాస్ట్లో మనం చెప్పామనుకోండి, ఏ ఇన్నాళ్ళు గొప్పగా చేస్తానో, మన మాట విన్నావు, ఏం చేసావు, ఇప్పుడా నువ్వు చెప్పేది అని ఎన్ని ఎన్ని మాటలు అన్నాలో అన్ని మాటలు అంటారు. కాబట్టి నో అని చెప్పడం ఫస్టే నో అని చెప్పడం నేర్చుకో. చూసారా, ఇవండి నేను చెప్పదలుచుకున్నవి. మనం ఎవరితో అన్నా ఎక్కువ చనువుగా ఉంటే ఏమవుతుంది, ఎంత నష్టం ఉందో చూసారా. మనం చె మన రహస్యాలన్నీ చెప్పినవే మన మీద కత్తిలా దూసుకొస్తాయి. కాబట్టి ఎవరితోటైనా ఎవరితోటైనా కూడా ఎంతవరకు చెప్పాలో, ఎన్ని మాట్లాడాలో అంతే మాట్లాడి అంత దూరంలోనే ఉంచాలి. చివరిలో కొన్ని మంచి మాటలు చెప్తాను. మనం ఎవరిని ఎక్కువ దూరం పెట్టుకోవడం కాదు, ఎంత దూరం ఉంచాలో అంత దూరం ఉంచాం. అంతేకాని వాళ్ళతో ఫ్రెండ్షిప్ వద్దనుకోలేదు, కట్ ఆఫ్ అనుకోలేదు, అన్నీ అనుకోలేదు. వాళ్ళకి అన్ని మాటలు చెప్పకూడదు. కానీ చనువు అన్నది ఉప్పు లాంటిదండి. ఎక్కువైపోయింది అనుకోండి రుచే పోతుంది. ఉప్పు కషాయం ఉంటే ఏమిటి రుచి తెలుస్తుంది? రుచి తెలియదు కదా, రుచి పోతుంది. మన గౌరవాన్ని కానీ, మన విలువను కానీ, మన మనసును కానీ ఏదైనా కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి అనుకుంటే పరిమితం అవసరం. లిమిట్స్లో, మన లిమిట్స్లో మనం ఉండాలి. ఎవరితోనైనా మనసు పంచుకోవచ్చు, ఎంతవరకు పంచుకోవాలో అంతవరకు. అంతేకాని ఆత్మని పంచుకోకండి. కొన్ని ఆత్మలో ఉన్న మాటలు అనేది ఎవరితోటి పంచుకోకండి, మీతోటే ఉంచుకోండి, మీతోటే సమాధి చేసుకోండి. చూసారా, ఇవి నేను చెప్పదలుచుకున్నవి. ఎలా ఉన్నాయి కామెంట్లో పెట్టండి తప్పకుండాను ఈ మాటలు నేను. ఎందుకంటే అతి చనువు ఉండడం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో చూడండి. మనం అనుకుంటాం మా మా బాగా క్లోజ్ ఫ్రెండు, థిక్కెస్ట్ ఫ్రెండు, అబ్బా అది లేకపోతే నేను బతకలేను, నేను లేకపోతే అది బతకలేదు అనుకుంటాం. కానీ ఆ బతకలేనని వాళ్ళే తర్వాత మనం మనం కూడా అలా ఉండొచ్చు ఎప్పుడైనా. నాదేమన్నా కొంచెం అవతల వాళ్ళు ఏమైనా కొంచెం ఎక్కువ ఇది ఇదిగా అదిగా ఉంటే వాళ్ళ మీదకి మనం కూడా రివర్స్లోకి పెడతాము. ఇవన్నీ కామన్ అండి, మానవ నైజం. కాబట్టి అది ఇలా అన్నీ అంత ముదిరేదాకా, జరిగేదాకా, ముదిరి విరిగిపోయేదాకా, మనసులు విరిగి ఫ్రెండ్షిప్లో బంధాలు విరిగిపోయేదాకా కాకుండా మొదట్లోనే చక్కగా క్లోజ్తో క్లోజ్గా ఉండాలి. మళ్ళీ మన పూర్తి విషయాలన్నీ మనం చెప్పకూడదు, అంది అందనట్టే ఉండాలి ఎవరితో అయినా మనం. ఇదండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇవాళ ప్రశ్న అడుగుతానండి, ఏంటంటే లలిత అమ్మవారికి ఇష్టమైన పుష్పం ఏమిటి? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. లలిత అమ్మవారికి ఇష్టమైన పుష్పం ఏమిటి? జవాబు పెట్టండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.